కుక్కర్లో ఒక కప్పు దాకా కందిపప్పు తీసుకొని దాన్ని శుభ్రంగా కడిగి 2.5 కప్పుల దాకా వాటర్ యాడ్ చేసుకోవాలి. 5 మినిట్స్ నానబెట్టుకున్న తర్వాత తరిగిన ఉల్లిపాయ, 4 పచ్చిమిర్చి తరిగి, ఒక 2 టమోటాలు, కొంచెం చింతపండు, టీ స్పూన్ పసుపు, సరిపడా కారం ఒక స్పూన్ అయితే సరిపోతుంది. మొత్తం కుక్కర్లో పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలండి. ఒక 5-6 విజిల్స్ వచ్చేదాకా ఉంచుకోవాలి. ఆ వాటర్ని పప్పుని తాలింపు రెడీ చేద్దామండి. కొంచెం ఆయిల్, తాలింపు గింజలు, ఆనియన్స్, అలానే వెల్లుల్లి ఖచ్చితంగా యాడ్ చేయాలండి. కరివేపాకు బాగా వేగిన తర్వాత ఆ పోపు తీసుకెళ్ళి మనం ముందుగా ఉడకబెట్టుకున్న పప్పులోకి వేసుకొని తిప్పుకొని అలా 5 మినిట్స్ వరకు ఉంచాలండి. పొంగులు వచ్చాక ఆఫ్ చేసుకోవడమే. లాస్ట్లో కొత్తిమీర చల్లుకుంటే సరిపోయిద్ది. ఎంతో రుచిగా టేస్టీగా ఉండే పప్పు రెడీ అయిపోయింది.